ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగా ఉంటారు అనుకుంటున్నానండి. మళ్ళీ మీకు నచ్చిందని మా ఇల్లు వదిలేసి మరొక క్యాంపింగ్ వీడియో అయితే చేయబోతున్నామండి. ఈ క్యాంపింగ్ వీడియో అయితేనండి ముందు దాని మీద చాలా బాగుంటుందండి. ఎందుకంటే చాలా థ్రిల్లింగ్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. పైగా అండి ముందుసారి చేసిన క్యాంపింగ్ కన్నా ఈ వీడియో చాలా స్పెషల్గా ఉంటుందండి. అలాగే థ్రిల్లింగ్గా కూడా ఉంటుందండి. ఇక లేట్ చేయకండి, మీకు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి. ఇంకా తమలపాకు గడి దగ్గరికి వెళ్ళి తమలపాకు గడిని తీసుకుని వెళ్ళిపోదామండి. అమ్మ బ్యాగ్ ఇచ్చామా, నేను వెళ్తానే.
జాగ్రత్తగా ఉండండి, మొన్నటికి వానలో గట్రా తడకండి రంపట్టేద్ది. జాగ్రత్త.
అలాగే అమ్మా, అలాగే వెళ్తామే, బాయ్ అమ్మా. My God adventures. మా తాళపక్కడైతే రెడీ అయిపోయాడండి. బ్యాగ్ అయితే తెచ్చుకున్నాడు, సప్ల సామాను అంతానే. బాబు హీరో వెళ్దామా? మేము వెళ్ళే ప్లేస్ ఎక్కడ అంటే అండి చెప్తున్నాను కదండి, వెళ్ళే దారి ఇక్కడ నుంచి మేము వెళ్ళే ప్లేస్ కాబట్టిదండి. మా ఊరు నుంచి చూపెడతాం చూడండి, అక్కడ కనపడుతుంది చూడండి పెద్ద కొండ. మనం అక్కడికి వెళ్ళి క్యాంపెయిన్ అయితే అయిపోతున్నామండి. ఎరా ఎప్పుడు వస్తారా? ఇప్పటికే లేట్ అయిపోయింది, లేట్ అయిపోతుంది కదా. వీళ్ళు ఎప్పుడు లేటేనండి బాబు. ఏంటి అక్కడ చూడండి మొత్తం మా ఏరియా కూడా మునిగిపోతుంది అన్నమాట, విజయవాడలాగా. చూడండి ఆ దారి మొత్తం ఏరియా ఫ్లట్టింగ్ వస్తుంది. అంటే అండి పైనుంచి కాలువలు వదిలేసినాడు అనమాట. అందుకే మా ఏరియా పొలాలు ఊర్లు కూడా మునిగిపోయేలాగా ఉంది. చూడాలి మరి విజయవాడలాగా అయిపోద్ది మా పరిస్థితి కూడా. ఏంటి మేమైతే క్యాంపింగ్కి ఎవరెవరు వెళ్తున్నాం అంటే తమలపాగ్గాడు, అలాగే మల్లిమగ్గాడు, శనక్కేగాడు, మేము నలుగురం కలిపి క్యాంపింగ్కి అయితే వెళ్ళబోతున్నామండి.
తమలపాకు అయితే వాళ్ళ అరిటాకు దగ్గరికి వెళ్ళి అరిటాకులు తెమ్మన్నాడని అందుకుని చెట్టుని బీక్కొచ్చేసాను.
ఓ తమలపాకు తమలపాకు అని తెల్ల కవర్ ఇచ్చేస్తున్నారు బాబు. ఈ క్యాంపింగ్ వీడియోలో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ బాగా ఇస్తావా?
ఇదా ఏమేమిడు అరిటాకులు బీక్కుంటే తప్ప ఎందుకు పనికిరాదు.
ప్లేస్ చెప్తాను అన్నాను కదండి, థ్రిల్లింగ్గా థ్రిల్లింగ్గా ఉంటుంది అన్నాను కదా. కనపడుతుంది చూడండి దూరంగా కొండ, పెద్ద కొండ అదేనమాట. మనం అక్కడేనండి క్యాంపింగ్ అనేది అయిపోతున్నాం. మీకు ఈ వీడియో చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి. అంటే పగటాలు ఒక రకంగా ఉంటుంది, నైట్ అయితే ఒక రకంగా ఉంటుందండి. నైట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మేము వెళ్ళాల్సిన క్యాంపింగ్ ప్లేస్ అయితేనండి మా ఊరు నుంచి ఒక తొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంటుందండి. కొండ దగ్గరికి వెళ్ళాలి. అంతకన్నా ముందు నల్లగొండ అనే ఊరు ఉంటుందండి. ఇక్కడ మీకు ఒక ఇన్సిడెన్స్ అయితే జరిగిందండి, చాలా భయంకరమైన ఇన్సిడెన్స్ అయితే జరిగిందండి. ఇలా అయితే ఒక రోజు అలా ఒక వారం రోజులు నైట్ పడుకుంటాం మానేశారండి. అంటే మేము థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ అన్నాం కదా, మీకు ముందు ముందు చాలా ట్విస్టులు అయితే వస్తాయండి, మీరు చూస్తానండి. ఈ ఊరోళ్ళు అయితే ఒక తొమ్మిది మంది ఎంతమందో సడన్గా అంటే చనిపోవటం అయితే జరిగిందండి. చిన్న ఇష్యూస్ అయితే జరిగినాయి. అంటే అవి చెప్పాను చెప్తే బాగోదు. ఇక్కడ కొన్ని ఛానళ్ళు కూడా ఇంటర్వ్యూ అనేది చేశారండి. ఎందుకంటే తొమ్మిది మంది చనిపోయారు. అది ఎందువల్ల అంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది కదండి, దానివల్ల అని చనిపోయారు. నల్లగొండ వాళ్ళు అంటే ఒక నైట్ అంతమంది పడుకోకుండా మొత్తం అలాగా ఒక నెల రోజుల పాటు భయం భయంగా బతికారండి. ఆ వీడియో అయితే మామూలుగా కాదు, అప్పుల్లో వైరల్ అండి. మేము ఇప్పుడు అదే రిస్క్ చేసి ఆ ఏరియాకి దగ్గరలోనే క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. మీకు చాలా బాగా నచ్చేద్ది అనుకుంటున్నాను నేను ఈ వీడియో. మనం అయితేనండి కొండకి దగ్గరలో అయితే వస్తాం. ఇదే కొండ అనమాట మనం క్యాంపింగ్ అయిపోయే ప్లేస్. ట్రెక్కింగ్ లా ఉంటుందిలే అండి, అడ్వెంచర్ అనమాట క్యాంపింగ్ వీడియో. మీకు అనుకుంటున్నాను బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అమ్మో బాబాయ్ రోడ్డు మామూలుగా లేదు ఇది. రే జాగ్రత్త, ప్యాచ్ గట్ట పడద్దేమో. రే కొండలా ఉంది ఇది.
ఒరే ఒర్రే బండి తోలత వత్తలేదు తాళపగ్గడికి. మన బండి ఎక్కేది నేను చెక్కాను బోసుకుతలోడికి తోలత వత్తలేదు. మనం నైట్ ఇక్కడ క్యాంపింగ్ అయిపోతున్నాం. ప్లేస్ అయితే మా శనక్కి గడ చూశాడు, ఒక మంచి ప్లేస్ అనమాట. దాని గురించి కూడా ఒక మిస్టరీ అయితే ఉందిలే అండి, లోపలికి వెళ్ళి చూడాలి. అర్రే నాకు ఇక్కడ తెలియదు ఇప్పుడు ఇలాగ వెళ్ళాలి అలాగ వెళ్ళాలి అన్నది. అయ్యో బండి ఎక్కితే చాలా ఇబ్బందిగా ఉందండి రోడ్డు అయితేనే. కొండ మేము మా ఊరి నుంచి చూసారు కదా, ఇదే మాకు పెద్ద కొండ అనమాట. మాకు ఏదైనా కొండ పెద్దగా ఉందంటే ఇది ఒకటే మా కొండ, అనకొండలా కాబడుద్ది మా ఊరికి. ఇది చాలా కష్టపడండి మేమైతే ఒక ప్లేస్ అయితే కనుక్కున్నాం. ఇది మా థ్రిల్లింగ్ ప్లేస్ అనమాట. మా క్యాంపింగ్ ప్లేస్ కి అయితే వచ్చామండి. ఇదే మా క్యాంపింగ్ ప్లేస్. మేము ఇక్కడైతే అయిపోతున్నాం. దీనికి ఒక ప్రత్యేకత అయితే ఉందండి క్యాంపింగ్ ప్లేస్ కి, మీకు చెప్తాను. అయినా నిన్న నిన్నటిదాకా వర్షాలు అయితే పిత్త కురిసేసినాయి. ఈ రోజు అయితే మేము వచ్చామో లేదో కానీ ఎండ పిత్తగా వేస్తుంది, సరదా తీరిపోయింది మాకు ఇక్కడికి వస్తానికి. మేము ఒంటి గంటకు బయలుదేరుతుంది, కరెక్ట్గా మూడైతే అయిందండి టైం ఇప్పుడు. ఏ తేలా, ఓ my God, మన మన ప్లేస్లో తేళ్ళు కూడా ఉన్నాయి. అదిగోండి తేలు,
అయితే ఎర్రతేలు ఉంది, అది కుట్టగానే చాలా బాధాకరంగా ఉంటుంది.
ఏమి ఉండదు. ఓ my God,
దాన్ని ఏం చేయాలంటే అలాంటప్పుడు
కొద్దిగా మిస్ మా మల్లి మొగ్గడు పెళ్ళి అయిపోతుంది.
మరి కూర వండేద్దాం కోసి.
సబ్స్క్రైబ్ ఒకసారి చూపించు చూపించండి.
హాయ్ జాను.
మేమైతేనండి తాగడానికి మూడైంది కదా టైం, కాఫీ అయితే తయారు చేసుకుంటున్నామండి. బుల్లు బుల్లు కప్పులో కాఫీ అనమాట అండి. ఇలా నలుగురిని కూర్చోండి వేడివేడిగా కాఫీ అయితే తాగేస్తున్నామండి. ఈడు నా మీద కూర్చుంటున్నాడు.
ఉందన్నది బాగాలేదు.
బాగుంది. దీనికి ఒక చరిత్ర ఉందని చెప్తున్నాను కదండి. దీని పేరు వచ్చి భీముడి పిత్తిన రాయి అనమాట. అంటే ఇది ఇక్కడ పూర్వకాలం ఎలా అంటే పెళ్లి మంటపం, అలాగే రుబ్బురోళ్ళు, అలాగే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయంటండి. మా అమ్మ దీని గురించి కథలు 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 చెప్పేది. కాకపోతే కాలంతో పాటు కలిసిపోయినాయి అనమాట. ఈ దీని మీద ఏమీ లేవు, ఎవరో మనిషి తయారు చేసినట్టుగా పొద్దునగా అలా ఉందండి, బల్లలాగా సాపలాగా అనమాట ఈ కొండ. మేము అయితేనండి టీ అయితే తాగేసాం. ఒకళ్ళైతే పొలాలకి వెళ్ళారు, మేమిద్దరం అయితేనండి చేపలు అయితే తోమేస్తున్నాం అనమాట. చేప అయితే తెచ్చుకున్నాం తవా ఫ్రై చేయడానికి. ఎరా రే గిన్నెలు అమ్ముకుని కూడా అలా తిరుగుతున్నాం. మా తాళపగ్గడు మళ్ళీ మొగ్గడే లేదండి పొలాలు తెత్తానికి, చేపను ఉండాలి కదా. మా తాళపగ్గడి శనక్కిగడిని చేపని మటర్ చేస్తున్నారు మసాలా అట్టిస్తానికి. చేప అయితే మన చేప కాలడానికి అయితే మసాలా అయితే అంటించేసామండి, రెడీ అయిపోయింది అనమాట. సిల్వర్ పేపర్ కూడా ఏంటి పైన కాల్చుకుందంటే చాలా బాగుంటది.
ట్యాప్ అయితే రెడీ.
మేము అయితేనండి చేపకి సిల్వర్ ఫాయిల్ తగిలించి మంట మీద ఎట్టి కాల్చేస్తున్నామండి తినడానికి.
ఆహా, ఇలా చేపను కాల్చుతుంటే చాలా బాగుంటుంది. కానీ అంతకన్నా ముందు మొహం కడుక్కోవాలి. రేపు పొందవాళ్ళు తయారు ఒకటి.
ఒరే బాబు, పొందు పూలతో మొహం కడిగితే మన పళ్ళుకున్న కండ దెబ్బతింటదిరా.
మరి ఏం చేయాలరా మరి?
ఏం చేయాలంటే Sensora పేస్ట్ వాడు, వాళ్ళు టంకినర్ ప్లస్ ఫ్రీగా ఇస్తారు, అది కూడా క్వాలిటీగా ఉంటాయి. పైగా Sensora పేస్ట్ లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడటం వల్ల ఎటువంటి దుర్వాసన రాదు, అలాగే స్ట్రాంగ్ గా ఉంటది పళ్ళు కూడా. ఇగో Sensora టూత్ పేస్ట్ వాడు.
ఏ ఇది నా ఒక్కడికే సరిపోతే మా ఊళ్ళందరూ కొనాలంటే ఎలా?
ఈ Sensora పేస్ట్ నువ్వు ఎలా కొనాలంటే మన ఛానల్ బయోలో లింక్ అయితే ఉంటుంది, అలాగే కామెంట్లో కూడా పిన్ చేసి పెట్టిన వెబ్సైట్. పైగా Sensora పేస్ట్ అమెజాన్లో కూడా దొరికితే, అలాగే నా తరపు నుంచి నీకు ఏమైనా డిస్కౌంట్ కావాలంటే ఆ కింద కోడ్ అని కామెంట్ పెట్టు, నీకు సెండ్ చేస్తాను కోడ్. భలే ఉంది చూడడానికి, చేప బాగా కాలింది. తలకు ఒక ముక్క తీసుకుని తినేస్తాం ఇంకా. తీసుకుని గైస్. ఆహా కాలిపోందే.
బబ్బా భలే ఉందండి. చేపను అయితేనండి చీకటి లోపలికి దుమ్ము దులిపేసామండి, మొత్తం తినేసాం. ఇప్పుడు క్యాంపింగ్ టెంట్కి అయితే రెడీ చేయాలి పడుకోవడానికి. మన క్యాంపింగ్కి అండి కింద అంటే గొతుకులు గొతుకుల కింద రాయల కింద ఉంది కదా, అందుకని అడ్డమైన ఆకులన్నీ వేసేసామండి కింద పరుపు కింద. మన క్యాంపింగ్ టెంట్ అయితే రెడీ అయిపోయిందండి. పైన వర్షం కూడా కుర్చీలాగా ఉంది. ఈ గ్యాప్లోనే మనం వండేసుకోవాలన్నమాట నైట్కి తినడానికి ఫుడ్ అనేది. మా కూరగాయలు అయితే కూరగాయలు అయితే కోసేస్తున్నారండి వంట వండడానికి. కూర వండుతున్నారు శనక్కే కూర మటన్ కర్రీ.
బగారా రైస్, కూర మటన్,
వాన ఎప్పుడైంది సలసల జడి అలా జడిచ్చి వెళ్ళిపోయింది అనమాట. ఎప్పుడైనా వాన కురిసేయచ్చు. మేమైతే అండి బాస్మతి రైస్తో బగారా అన్నం అయితే వండుతున్నామండి. చీకటి అడిపోతే రెడీగా ఉందండి. ఎవరో లేని ప్లేస్లో అండి ఇలా ప్రశాంతంగా క్యాంప్ టెంట్ వేసుకుని అలా వండుకుంటా భలే ఉందిలే అండి. అయినా మా వాళ్ళు పొలాలెత్తకెళ్ళారండి నైట్ క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి పెద్దగానే. ఇప్పుడు ఇప్పుడే చందమామ బయటకైతే అయితే వచ్చిందండి. మన బగారా అన్నం అయితే చాలా నీట్గా అయితే రెడీ అయిపోయిందండి. చూడడానికి కూడా చాలా బాగా ఉంటుంది. కొంచెం దమ్ పెడితే సరిపోద్ది కరెక్ట్గా. మేము అయితే రండి బగారా అన్నంలోకి మటన్ కర్రీ వండుకోవడానికి రెండు వందల రూపాయలు మటన్ అయితే తెచ్చుకున్నామండి. మేము అయితేనండి ఎవరో లేని ప్రదేశంలో మంచిగా వంట అయితే వండుకుంటున్నామండి. అదే మటన్ కర్రీ వండుతున్నాం. ఆహా, మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మూలుగా అదిగో తింటారండి, వస్తారా?
మూలిక
మూలుగా ఎత్తాం మీకు, మళ్ళీ మధ్యలో గొడవ రాకూడదు. మళ్ళీ మేము ఉన్న ప్లేస్లో అండి మేము తప్ప ఎవ్వరు లేరండి. మీకు థ్రిల్లింగ్ ప్లేస్ థ్రిల్లింగ్ ప్లేస్ అన్నాను కదా, ఆ ఎదురుకుంటా కాపాడుతుంది చూడండి కొండ, దాన్ని దెయ్యాల కొండ అంటారు. దాని పేరు వచ్చి దెయ్యాల కొండ అనమాట. మేము మళ్ళీ అబద్ధం చెప్తున్నాం అనుకుంటున్నారు, మా ఊర్లో ఎవరిని అడిగినా సరే నల్లగొండలో దెయ్యాల కొండ అంటారు. ఎందుకంటారు అన్నది ఏమాత్రం తెలియదండి. మేము అయితే రండి భోజనం అయితే తయారు చేస్తామండి. భోజనం మొత్తం అన్ని రెడీ అయిపోయినాయి. కాకపోతే ఇందాకే కదండి చేప అనేది తిన్నాం, కొంచెం టైం తీసుకుని తిందారని ఆగామన్నమాట. క్యాంప్ టెంట్ ఒకటే ఉంది. అలాగే మా వాళ్ళు కూడా సిద్ధమైపోయారు. దోమలు చిత్తగుడేస్తున్నాయండి. లైట్ కూడా చిన్న లైట్ అయితే లావుడు బిగింటున్నాం. మా దగ్గర పవర్ బ్యాంక్ సంబంధించినవి ఉన్నాయి. ఆ పవర్ బ్యాంక్ తోటి నడిపే నడిపేస్తున్నాం అనమాట ఈ రోజు అంతా. కానీ నైట్ ఏమవుద్ది అన్నది ఏమీ తెలియదండి నాకు తెలిసి. అంటే ఇది చాలా డేంజర్ ప్లేస్, ఎవరు నైట్ టైం ఇక్కడ ఎవరు స్టే చేయరనమాట. ఈ ప్లేస్లో ఎవరు ఉండరు కూడా. మరి ఏమవుద్ది నైట్ ఎలా గడుస్తుంది అనేది మీ అసలు మేము ఊహించలేమండి. ఏం జరుగుతుంది అన్నది కూడా మాకు తెలియదు. అదే ఏం జరుగుతుంది అనేది చూస్తానండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంకా భోజనం చేయలేదు కదా, భోజనం చేసేస్తామండి తర్వాత. బగారా అన్నం భలే వచ్చింది పలుకులు పలుకులుగా. నాకు మూలు ముక్క ఆడేరా, I love this మూలు ముక్క, దెబ్బలాడుకోవద్దు మనం. ఆహా, వేసారా మూలు ముక్క, అది మూలు ముక్క మనమే ఎంచుకున్నామండి. మటన్ కర్రీతో బగారా అన్నమండి, ముక్కలు బాగా ఉడికినాయి. మేమైతే క్యాంపింగ్ కి కొంచెం దగ్గర నలుగురు నాలుగు మూలలు కూర్చొని నీట్ గా తినేస్తున్నామండి మటన్ కర్రీతో బగారా అన్నం.
బాగుందా?
మళ్ళీ మొక్క ఎలా ఉందిరా టేస్ట్?
బాగుంది.
బాగుందా? చెనక్కాయ నీకు ఎలా ఉందిరా?
నాకైతే మూలిక పడింది. బిర్యానీ అదిరిపోయింది, కూర ఇంకా అదిరిపోయింది.
బాగుందా?
మూలిక ఇదిగో. అబ్బా
ఆహా, ఒరే తమలపాకు బిర్యానీ ఎలాగుందిరా? మీరు వండలేదు, మేము వండాం.
బాగుందా? నచ్చిందా నీకు? భలే కుదిరేసిందండి మటన్ కర్రీ. ముందు వీడియోలండి మేము వెళ్ళి లైట్ వేసామని అని కామెంట్ పెడుతున్నారండి. నిజంగా ప్రామిస్గా చెప్తున్నానండి, అసలు మేము అక్కడికి వెళ్ళలేదు. అది ఆల్రెడీ మునిగిపోయింది. మునిగి మునిగిపోయిన ప్లేస్లో లైట్ అయితే కాబట్టింది మాకు. మీరు అంటే మేము నమ్ముతా లేదనమాట. నిజంగా నేను నేనైతే అబద్ధం ఆడను, అబద్ధం ఆడాల్సిన పని కూడా లేదు. టైం అయితేనండి మేము ఫుడ్ అనేది తినేటప్పుడు పదిన్నర అయితే అవుతుందండి. మేము అయితేనండి క్యాంపింగ్ టెంట్ పక్కనే మంట అయితే వేసుకున్నామండి, ఎందుకంటే దోమలు అనేది కుట్టేస్తున్నాయి. అంటే ఈ ప్లేస్ మంచిది కాదు, కాకపోతే దానికి తగ్గట్టే మేము ఒక స్టోరీ అయితే చెప్తామండి. అంటే స్టోరీ అంటే ఇద్దరు స్టోరీలు చెప్తారు, వినండి భలే ఉంటుంది. ఒరే శనక్క, నీకు ఒకసారి జరిగింది అన్నావు కదా, దగ్గరగా చూసావు జుమ్మని వెళ్ళిపోయింది ఏదో అన్నావు కదా, ఆ స్టోరీ గురించి చెప్పారే.
నైటు తడి పెడతాకి వెళ్తున్నాం అన్నమాట. పన్నెండు పదకొండున్నరకి బయలుదేరాం. పొరుగు మన ఊరు దాటి ఇంకొక ఊరు వెళ్ళాలి కోనారు. అయితే వెళ్తున్నాం బండి వేసుకుని. మెయిన్ రోడ్డు దిగి చేలోకి వెళ్ళి రోడ్డు మట్టి రోడ్డు ఉంటుంది. ఆ పక్కనే చిన్న శ్మశానం ఒకటి ఉంటుంది. అది పెద్ద శ్మశానం కాదు. అయితే అటు రూటు మూడు రూట్ల కింద ఉంటుంది. అయితే కటింగ్ అయ్యేటప్పుడు ఆ రోడ్డు మీద ఏదో ఇలా ఆపి చూసాం. ఆపి చూస్తేనే నుంచుని ఉన్నట్టుంది. నుంచుంటే అంటే మనిషి బాడీ కాపాడతలేదు, ఓన్లీ కళ్ళు. మన ఇప్పుడు అగ్నిప్పులు ఎలా ఉన్నాయి చూడు, సేమ్ అదే రియల్గా జరిగింది ఇది. అయితే నుంచుని నేను ఒకనే లేనులే, నాతో మా నాతో పాటు ఇంకొక అన్నయ్య ఉన్నాడు. ఆ అన్నయ్యదే పని తీసుకెళ్తున్నాడు. అయితే బండి ఆపాడు, ఇలా చేనేపుకేసి ఇలా తిప్పాడు. ఇలా తిప్పితే మళ్ళీ కనబడింది. ఆ అన్నయ్యకి ఒక నాకు ఒకడికే కనబడుతుందేమో అనుకున్నాను, ఆ అన్నయ్యకి కూడా కనబడింది.
బాబాయ్.
కనబడితే ఇదేంటి సార్ ఈ టైం ఎవరున్నారో అన్నాడు. ఏమన్నా నాకేం తెలిసింది, ఏమన్నా బండి కట్టనేమో. బండి ఇది ఇప్పుడు మన వెనకాల బండి సిగ్నల్ లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ వేస్తే వెలుగుతుంది కదా, అదేమో అనుకున్నాను నేను. అన్నయ్య కూడా అదే అనుకున్నా, ఎవరు ఉన్నారు అనుకోండి సాయి నడు చూసొద్దాం అని బండి ఎదరికెళ్ళనిచ్చాను. వెళ్ళనిచ్చేటప్పటికి ఒక్క మనిషి లేడు. నిజంగా ఎవరూ లేరు.
అక్కడికి వెళ్ళినప్పుడు ఏమీ లేదే,
బండి వేసుకుని వెళ్ళాం. ఏంటి ఇప్పుడే కదా బండిలాగా కనిపించింది, పోనీ బండి వెళ్ళినట్టు లేదు. పోనీ అబద్ధం బండి వెళ్ళిపోయింది అనుకుంటే బండి లైటు లేదు, బండి లేదు, ఎలా ఉన్న రోడ్డు అలా ఉంది. మాకు సౌండ్ లేదు ఇద్దరికని.
అయ్యా.
ఇదేటబ్బా ఇలా ఆ అన్నయ్య నేను భయపడిపోతానేమో అని ఏం మాట్లాడకుండా ఇంకా బండి తీసుకుని చేను కాడికి వెళ్ళిపోయాం. అప్పుడు అలా జరిగింది. మళ్ళీ ఇంకో రోజు వెళ్ళాం, అది అయిపోయింది. అక్కడ రియల్గా చూసాం. నేను ఎప్పుడూ నమ్మను, నాకు భయం ఉండదు. ఇప్పుడైనా ఎలా అయినా తిరిగేస్తాను నేను నైట్. నేను ఈడు అనగా బాగా తిరిగేస్తాం. మా ఇద్దరికి అలవాటు అయిపోయింది అలా బయటికి పదకొండింటికి అనగా ఎప్పుడనగా తిరగడం. ఈ లేకపోయినా ఆ ధైర్యం మనలో ఉండిపోయింది. ఇంక దాని గురించి ఇంకా మనం భయపడకుండా వెళ్ళిపోయాం. మా మరుసటి రోజు ఇంజనీరింగ్ కాడికి వెళ్ళమన్నాడు. ఆ అన్నయ్య ఏమో ఇంకో కొద్దిగా ఎదర చూపు గట్టలు తెస్తున్నాడు. తెస్తుంటే నేను ఇంజనీరింగ్ కాడ ఉన్నాను, పక్కన కాలువ కదా, ఆ అన్ని దగ్గర సడి అయిందంట, పెద్దగా దుబ్బులు.
ఉమ్, ఉమ్,
ఆ అన్ని దగ్గర సడి అవుతే దుబ్బులు సడి అయింది. దూరంగా ఉన్నాడు కదా, ఆ అన్ని దగ్గర సడి అయిందిరా.
ఉమ్,
నిజంగా చెప్తే నమ్మరు, ఒక లాంచి వెళ్తే ఆ కాలువ లాంచి వెళ్తే ఎంత కిరటం వద్దే, అలా చేపలా వెళ్ళిపోయిందిరా జుమ్మని తెల్లగానే కింద నీటిలో నుంచి.
ఉమ్, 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 ఉమ్. ఓయ్.
అది నాకు నిజంగా చేప అనుకున్నాను నేను, ఇంతకీ ఆ విషయం నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
నేను అన్నీ దగ్గర రాగానే అంటున్నాను, అనే రేపు పొద్దున్న తగిన వాళ్ళు తెచ్చి కట్టేద్దాం, అవేమో చిన్న చేపలు లేవు ఇందులోని, పెద్ద చేప ఇలా వెళ్ళిపోయిందనే కెరటం చూస్తే ఎంత వచ్చింది, నిజంగా చాలా పెద్దగానే పెద్దవాళ్ళు తెచ్చి కట్టేయచ్చు అంటున్నాను.
ఉమ్. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ నేను అక్కడ చెప్తే మళ్ళీ భయపడతానేమని మాట్లాడకుండా బండి తీసుకుని ఊళ్ళోకి వస్తాం.
ఉమ్, ఉమ్. ఆ, ఆటోయన్నే.
ఊళ్ళో ఊళ్ళోకి వచ్చేటప్పటికి అనే వాళ్ళ మట్టి కట్టేయాలని అంటే, నువ్వు భయపడకు సాయి, నా దగ్గర అక్కడ అక్కడ సడి అయింది గాలి, అలా నీ దగ్గరికి వస్తుంది అనగానే నాకు అప్పుడు అనిపించింది, అమ్మో
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ. అమ్మ బాబోయ్, నిజంగా ఉంటాయి కదా.
అనిపించింది. అది అయిపోయిందా, ఇది రియల్గా అనిపించింది.
ఆ, ఏది?
ఈ ఈ రెండు కూడా రియల్గా జరిగినాయి.
ఆ,
అదే రియల్గా ఈడు నేను వెళ్ళినప్పుడు ఒకటి జరిగింది.
ఉమ్,
ఈడు నేను నైట్ చెరువు దగ్గరికి వెళ్ళాం, బయటికి వెళ్తా కానీ వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
ఈడు బయటికి వెళ్ళాడు ఒక మాట చెరువు కిందకి, నేను చెరువు గొట్టు మీద ఉన్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఈడు నేను మాట్లాడుకుంటున్నాం. ఈయన్ని దాటి రెండు మళ్ళు ఉంటాయి.
ఉమ్,
ఆ గొట్టు మీద మంట ఇప్పుడు ఇది ఎలా వెలుగుతుంది, అలా వెలిగేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉహుం, ఉమ్,
నాకు బాగా గ్యాప్ ఉండిపోయింది. వీడికి కనబడతలేదు. ఈయన అంటున్నాను, రే మంట మంట చూడరా, రే మంట చూడరా అంటున్నాను. రే అన్నం లేదు నీతో, వీడితో మంట చూడరా మంట చూడరా అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
ఏ ఎక్కడ ఎక్కడ అంటున్నాడు వీడు, అంతే ఇక్కడ ఉందిరా అని అంటలేదు.
నేను చూస్తే అలా కనబడుతుంది.
ఉమ్,
ఊరు మంట చూడరా ఎలా వెలిగేస్తుంది, మంట చూడరా ఎలా వెలిగేస్తుంది అంటే వీడు మంట ఎక్కడ ఉందిరా, మంట అంటున్నావు మంట అంటున్నావు అని నా దగ్గరికి వచ్చి అది కూడా మంట చూడరా ఎలా నాకు ఇంకా కాపాడుతుంది, వీడికి కనబడతలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇంకా వీడు కనబడతలేదు అంటే ఇంక వచ్చేసాం.
ఉమ్.
ఇంకొండకూడదు, ఇద్దరే ఉన్నాం అక్కడ.
ఇంకెందుకు ఇద్దరం ఉన్నాం కదా, పదకొండు దాటేసింది.
భయమేసింది.
పదకొండు దాటేసి ఉంటుంది మా అలా
ఆ,
ఇంకా అప్పటికి భయం కదా.
సరదాగా భయం లేని తిరిగి
ఉమ్,
ఇంకో
వాళ్ళు ఇద్దరం అలా.
ఉమ్,
మేము అప్పుడు దాకా సర్లే అయితే నాకే కనబడింది అనుకుని ఇంక వచ్చేసాం.
ఉమ్,
అలా జరిగినాయి. రియల్గా అయితే ఉంటాయి ఉండకపోవడం అన్నది తెలీదు.
ఉమ్.
ఈ జరిగాక ఏమో ఉంటాయి అని అనిపించింది.
నిజమే. ఆ రోజు కూడా లైటు, ఆ రోజు లైట్ చూసి నేను ఫస్ట్ టైం రా.
అయితే నిజంగా జరిగినాయి.
ఆ లైటు అది చూడడం కూడా నేను ఫస్ట్ టైం అది. ఏమో నెగిటివ్ మనం వెళ్ళి లైట్ వేసాం అది ఇది అంటున్నారు, అబద్ధం ఆడేస్తున్నాం అంటున్నారు. నిజంగా మేము ఎప్పుడు అబద్ధం ఆడమండి, మాకు అబద్ధం ఆడ.
ఏంటంటే మా నాకు జరిగిన విషయాలు అయితే నేను అబద్ధం ఆడాల్సిన పని లేదు, మనకి ఇలా చెప్పాల్సిన రూల్ లేదు.
అవును.
ఎందుకంటే మాకు ధైర్యం ఎక్కువే, మేము భయపడాల్సిన పని లేదు.
ఉమ్. ఏంటి మాది పల్లెటూరు కదండి, సిటీ కదా. సిటీ అయితే ఉండకపోవచ్చు కానీ మా పల్లెటూరులోని ఇటువంటివి చాలా ఉంటాయిలేండి.
ఏ
సిటీలో కూడా అంతే సాయి,
ఉంటాయా? మరి సిటీలో నీకు ఏదో జరిగిందన్న ఏమైంది?
వీటిలో కూడా అంతే. అదే పెద్ద నాకు అనిపించలేదు, భయం ఉండదు నాకు చిన్నప్పటి నుంచి అంతే.
ఆ, ఆ,
తిరుగుతూ ఆ దెయ్యాలు గాలంటే నమ్మను, ఎవరు చెప్పినా కానీ గబుక్కుమని ఆహా సరేనే అనేసుకుంటాను.
ఆ, ఆ, అవును.
నా లైఫ్లో జరగలేదు కాబట్టి. అలా ఒకసారి జరిగింది నాకు.
ఉమ్,
పడుకుని ఉంటే అది నా మా గది ఉండి గది ముందు చనిపోయాడు ఒక అతను నా చేతిలోనే.
ఆ,
నా కాలు నా చేతిలో చచ్చిపోయాడు అంటే మరి ఆయన ఎక్కడ బతికాడు ఎక్కడ పుట్టాడో తెలియదు.
ఉమ్, ఉమ్,
హార్ట్ అటాక్ వచ్చేసింది దానికి, ఇలా చేతిలో పెట్టుకుని చచ్చిపోయాడు.
ఉమ్,
అందరూ భయపడుతున్నారు, నాకు అక్కడికి భయం ఎత్తలేదు.
ఉమ్,
ఆ చావే కదా, చావు కూడా భయం ఉంది అనుకుని నాకు అంటే భయ నేను కూడా భయపడతా, అలా అక్కడ ఉండరు ఇంక భయపడిపోతారు మా వాళ్ళు.
అవును. ఆ,
అయితే భయపడతలేదు.
ఉమ్,
అయితే సర్లే నన్ను చూసి ధైర్యంగా వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు.
ఉమ్,
ఆ కొన్ని రోజులకి ఆయన అక్కడ చచ్చిపోయాడు కదా, ఈ భయం ఉండిపోద్ది కదా, వీళ్ళు అందరూ భయంతో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అది నా దగ్గరికి వచ్చినట్టు అనిపించేది. ఆ మంచం పడుకున్నప్పుడు ఇలా లాగుతూ చేతుల మీద లాగుతూ అలాగైతే ఒకసారి కాళ్ళ మీద ఇలా పాకెళ్ళిపోతే ఎలా ఎలకలేమో అనుకునేవాడిని, నిజంగా ఎలకలేమో అనుకునేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్. బాబాయ్ నాకు భయం ఏం చేస్తుంది రా బాబోయ్ చెప్తుంటే. ఆ,
లేచి ఏట్రీది అనుకునేవాడిని, భయం లేదు.
ఉమ్, ఉమ్,
వెనకాల దేవుడి ఫోటోలు ఉండి అలాంటిది ఏముండదు కదా అనుకునేవాడిని.
ఉమ్,
ఒకసారి ఒకసారి ఇలా వెనక్కి తిరిగి పడుకున్నాను, అది వస్తుందో నిజం నాకు తెలీదు.
ఉమ్,
ఎక్కువ గాలి ఒక ప్రెషర్ ఎక్కువ మన మీదకి వచ్చేస్తే ఎలా ఉంటుంది.
ఉమ్, ఎక్కువ గాలి. ఆ. ఉమ్,
నా చేతులు ఇలాగ వెనక్కున్నాయి, లేగలేకపో నా అప్పుడే నిద్ర పడుతుంది, అలాగా లేగలేకపోతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
గట్టిగా నొక్కేసినట్టు ఫోర్స్గా నొక్కేస్తుంది ఇలా.
బాబాయ్.
అది నొక్కేస్తుంటే ఇదేంటి నాకు మెలకుగా ఉంది, లేగలేకపోతున్నాను లేగలేకపోతున్నట్టు అని చెప్పి సరిగ్గా గట్టిగా నాకు బలవంతంగా లేచిపోయి, అప్పుడు ఎవరో నన్ను లేపారేమో అనుకుని లేచిపోయి ఒకసారి కర్ర ఉంటే కర్ర వచ్చి కొట్టేస్తానని పైకి లేచిపోయి ఇలాగ చేతి ఎదిగేస్తున్నాను, ఎవరూ లేరు.
ఉమ్, ఉమ్, ఎవరు లేరు చూడు.
అప్పుడు భయం వేసింది నాకు ఒక్క ఫస్ట్ టైం, అరే అమ్మ ఇది ఏదో
ఉమ్,
ఏంటంటే
తేడాగా ఉంది అయితే ఇక్కడ అనుకుని.
ఉమ్, ఉమ్,
దేవుడు ఉన్నది ఎంత నిజమో దెయ్యాలు
అప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మా బావ మన బావ అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బావ ఇలా జరిగింది ఏంటి, ఇలా నిజంగా ఉంటాయంటావు, నాకు ఇప్పుడు వరకు నమ్మకం లేదంటే, ఉంటాయి రోజు నమ్మాలి, కొన్ని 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 నమ్మాలి, కొన్ని కొన్ని నమ్మకపోయినా పర్లేదు, మొత్తానికి అలా మొండిగా ఉండకూడదు అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇప్పటికీ నమ్మను అనుకో, అయితే సర్లే జరిగేది ఇంకా అలాగే జరుగుతుంది అని చెప్పేసి ఇంక అంతే
ఉమ్,
అండ్ ఒకటిరా, మనం ఎప్పుడైతే భయపడతామో
అదే జరిగింది
ఉమ్,
రాజమండ్రిలోనే. ఇది కూడా జరిగింది రాజమండ్రిలోనే.
అన్నీ ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు లేదంటే దేవుడు ఉన్నదే ఎంత నిజమో దెయ్యం ఉన్నదే అంతే
ఉమ్,
అంతే,
నిజం.
ఉమ్,
భయపడితే ఖచ్చితంగా భయపడతాయి, మనం
ఉమ్,
నువ్వు ఒక్కడివి వెళ్ళినా కానీ
భయపడకుండా ఉంటే అప్పటి నుంచి గొడవ ఉండదు.
ఉమ్,
నువ్వు ఒక్కడివి వెళ్ళినా కానీ నీ నీడని చూసి నువ్వు భయపడిన రోజునాడు నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు.
ఉమ్, ఉమ్. అవును రే, నేను మాట చెప్తున్నా, నాకు కొంచెం భయం వేస్తుంది. మనం ఈ టాపిక్ ఎక్కడ వదిలేద్దాం, భయం వేస్తుంది.
మాకైతే మీరున్న భయం లేదు, నిజమే మాట్లాడుకుంటాం మనం.
ఆ, అవును.
నేను చిన్నప్పుడు నాకు ఏది జరిగినా కానీ నీకు చెప్తాను, నీకు వీడికి ఆడు అంటే ఇప్పుడప్పుడు తెలుస్తున్నాడు కాబట్టి ఆడికి చెప్తాను.
నా చెప్తావు. ఉమ్, ఉమ్,
బాగా ఏమున్నా కానీ ఒక్క విషయం కూడా వదలకుండా మీ ఇద్దరికి చెప్తాను.
అవును.
ఇప్పుడు నేను చెప్పినన్ని నిజాలే ఉన్నా ఎవరి దగ్గరైనా అబద్ధం చెప్పుకోవచ్చు, కానీ మీ దగ్గర మాత్రం ఇంత అబద్ధం కూడా చెప్పను, నిజమే చెప్తాను.
ఉమ్. ఎప్పుడూ అవునవును. ఇదైతే జరిగిన నిజం స్టోరీ అండి, నిజమైన స్టోరీ అనమాట.
ఇది నిజం.
మేమైతే అది కొంచెం భయంగా స్టోరీని చెప్పుకున్నాం కదండి. అయినా స్లీప్ వేస్తున్నాం, మరి నిద్ర పడద్దో పట్టదో తెలియదు కానీ మా వాళ్ళు అయితే పడుకున్నారనమాట. నేను కూడా స్లీప్ వేసేయాలి ఏదో దానికి. పడుకుని పడి తమలపాకు ఇంకప్పుడే ఏంట్రా ఏం చూస్తున్నారా? లూడో ఆడుకుంటున్నావా? మేమైతే పడుకుంటున్నామండి, మీరైతే పడుకోకండి. ఫుల్ వరకు చూడండి ఈ వీడియోని, లాస్ట్ వరకు చూస్తే మధ్యలో ఏమన్నా జరిగితే మళ్ళీ మిస్ అవుతారు. అదేండి పడుకోకండి, మేమైతే గుడ్ నైట్ చెప్పేస్తున్నాం. ఆ వెనకాల ఏదో సౌండ్ వస్తుందండి మాకు, ఏటన్నది అర్థమవుతలేదు. ఇప్పుడు ఇప్పుడు తెల్లారుతుంది అబ్బాయి. గుడ్ మార్నింగ్ అండి. మేమైతే రాత్రి దున్నపోతుల కన్నా దారుణంగా దొంగ ఉన్నామండి. అసలు బయట ఏం జరిగింది, ఏ సౌండ్లు వచ్చినా పట్టించుకోకుండా సుఖంగా పడుకున్నాం అనమాట. అంత బాగా నిద్రపడేసింది ఇక్కడ. ఎందుకంటే రాత్రి ఆ వెనకాల ఏ ఏ సౌండ్లు వచ్చినాయి కానీ మేము అసలు ఏం పట్టించుకోలేదు, పడుకుండిపోయాం అనమాట. ఇంకా టెంట్ కూడా ఓపెన్ చేయలేదు అనమాట, ఇంకా లేకలేదు బయటకు అసలు. ఆ రాత్రి స్టోరీలో ఏంటి చెప్పారేమో, ఆ స్టోరీకి ఇంకా బయటకు లేకపోతే అవ్వలేదు మాకు. ఇదేమో రాత్రి చెప్పాను కదండి, ఇది దెయ్యాల కొండ అనమాట. ఇదేమో పెద్ద కొండ అనమాట. దీనికి దెయ్యాల కొండ అని పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలదు. ఇలా కొండల మధ్యలో టెంట్ వేసుకునండి, అలా టీ కాసుకుని పొద్దు పొద్దున్నే తాగితే చాలా బాగుంటది కదండి. మా వెనక్కి గడి పొద్దు పొద్దున్నే పాలు పొంగిచ్చేస్తున్నాడు అండి. ఇదిగోండి ఇప్పుడు ర్యాకెట్ వెళ్తుంది, కాపాడతలేదు ఇందులో. అదిగో వెళ్తుంది అనమాట ర్యాకెట్. సూర్యమాయ అయితే వచ్చేస్తున్నాడండి. మా క్యాంపింగ్ టెంట్ కూడా తీసేస్తున్నాం. ఇంకా అయినా అండి అంత బాగా ఆఫీస్ ముందు కూర్చొని ఆ సెలవు నొక్కుంటా ఆ జాబ్ చేస్తా ఏమి ఎంజాయ్ చేయకుండా ఉంటే నడుము నొప్పి వచ్చేదండి. ఎప్పుడోకప్పుడు ఇలాంటి మేము చేసిన మాలా అంటే అడ్వెంచర్ ప్లేసులకి వెళ్ళి ఒక క్యాంపింగ్ అయితే వేయండి. ఎందుకంటే మీకు ఏంటంటే ఒక ఫీలింగ్ అయితే ఒక లాంటి ఫీలింగ్ అయితే వస్తుందండి. అదండి క్యాంపింగ్ వీడియో అయితే ఇలా ముగిసిందండి, దగ్గరికి అయితే వస్తుంది. మాకు ఈ వీడియో ఎలా కనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము ఉన్న ప్లేస్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ లొకేషన్ కానీ చాలా బాగుందండి పొద్దున మాటలు. అలాగే ఆ పైన కానీ వీడియో చేయమంటే ఆ కొండ పైన ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మేము ట్రై చేస్తాం అక్కడ చేయడానికి. ఎక్కువ కామెంట్లు వస్తే ఖచ్చితంగా ట్రై చేస్తామండి, ఎందుకంటే పైకి వెళ్ళాలి కదా. అలాగే ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుందండి. ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఈ వీడియోని. మరొక మంచి వీడియో వస్తుంది. అంతవరకు bye bye friends, bye friends.
Bye friends, like subscribe చేసుకోండి ఫ్రెండ్స్.